Hi viewers, welcome to Market Maddy. Next week NIFTY, BANKNIFTY ఎలా ఉంటాయనేది ఒకసారి, ఎలా పర్ఫామ్ చేయబోతున్నాయి అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు మనకు ఈ వారం వార్ న్యూస్ ఒకటి ఉంది కాబట్టి చాలామంది ప్యానిక్ అవుతూ ఉంటారు. అంటే total Iran and Israel war ఉంది కదా, వార్ వల్ల మార్కెట్స్ ఏమైనా కొలాప్స్ అవుతాయా? ఎందుకంటే ఫ్రైడే అండ్ థర్స్డే డౌ చాలా డౌన్ అయింది. మన మార్కెట్స్ ఫ్రైడే రోజు ఆల్మోస్ట్ NIFTY -238 points down అయింది. కానీ BANKNIFTY మీరు చూసుకుంటే అది ఆల్మోస్ట్ -500 పాయింట్స్ ఎంతో, -460 పాయింట్స్ ఎంతో డౌన్ ఉంది. BANKNIFTY 422 points, sorry 422 points down ఉంది. ఈ ఫాల్ కంటిన్యూ అవుతుందా, లేదంటే మార్కెట్ రేపు మార్నింగ్ ఓపెన్ అవ్వగానే భారీ డౌన్ ఓపెన్ అవుతుందా అనేది చాలామంది మైండ్స్లో ఉన్న డౌట్. కానీ ఇదే ఒక 6-7 మంత్స్ ముందు ఆర్ ఒక 8 మంత్స్ ముందు సేమ్ ఇజ్రాయెల్ హమాస్ వార్ జరిగినప్పుడు కూడా సేమ్ ఇదే టైప్ ఆఫ్ వాతావరణం ఉన్నది. అది ఒక్కరోజు వార్ ఎఫెక్ట్ చూపించింది. తర్వాత అసలు వార్ గురించి పట్టించుకోవడం మానేసింది markets. Not only Indian markets, total world markets అసలు పట్టించుకోవడం మానేసి వాటి పాటికి పెరగడం మొదలుపెట్టాయి, ఆర్ పడడం, whatever it is, day to డేకి వచ్చేసాయి ఆల్మోస్ట్. ఇప్పుడు మనకి రేపటి నుంచి గురువారం ఫ్రైడే వరకు ఏం జరగబోతుంది మార్కెట్ అనేది మనకి మెయిన్ క్వశ్చన్. దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు 17th రోజు ఒక హాలిడే ఉంది, శ్రీరామనవమి హాలిడే ఉంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మార్నింగ్, రేపు మండే రోజు మార్నింగ్ మీకు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి ఫస్ట్. అది ఎప్పుడు చెప్తూ వస్తున్నది, ఎవ్రీ వీక్ స్టార్టింగ్ ఎక్కడ ఉందని చెక్ చేసుకోండి. ఆర్ డేలో కూడా డైలీ ఓపెనింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందని చెక్ చేసుకోండి. వార్ న్యూస్కి ఏదో కంపెనీ అయిపోతాయి. ఒకవేళ క్యారీ ఫార్వర్డ్ పొజిషన్స్ ఎవరైనా ట్రేడ్ పెట్టుకొని ఉంటారు కొంతమంది, అంటే వాళ్ళు బై చేస్తుంటారు, సెల్ చేస్తుంటారు కదా. కొంతమంది పొజిషన్స్ ఎస్పెషలీ ఈ షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు కొంతమంది క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటారు, లేదంటే BANKNIFTY ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు కొంతమంది ఇమాజినేషన్లో క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటారు. ఒకవేళ కాల్స్ క్యారీ ఫార్వర్డ్ చేశారనుకోండి, వాళ్ళు పాపం ప్యానిక్ అయిపోతారు ఈ న్యూస్ చూసి. So don't become panic, don't become panic and don't become war వల్ల ఒకటేసారి లోయర్ సర్క్యూట్ టచ్ అయిపోతుంది అన్న వాతావరణం ఉంటుందని అనుకోకండి. ఎందుకంటే వార్ న్యూస్ is different, మన డొమెస్టిక్ కండిషన్స్ డిఫరెంట్. మన దగ్గర ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సరే, మార్నింగ్ ఒకేసారి 8% డౌన్, 10% డౌన్, 5% డౌన్ ఆ టైప్లో అవుతుంది అని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే రీజను, గత ఆల్మోస్ట్ 1.5 మంత్ నుంచి 2 మంత్స్ నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది అసలు సరిగ్గా పర్ఫామ్ చేయటం లేదు. ఎందుకంటే అది 1663 నుంచి ఆల్మోస్ట్ చాలా కిందకి వెళ్ళింది, 1350 వరకు ఎంతవరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 1500 దగ్గర కూర్చుంది. ఇఫ్ నా లెక్క కరెక్ట్ అయితే వచ్చే వారం అంటే కమింగ్ వీక్, ఈ వారం హెచ్డిఎఫ్సి బ్యాంక్ పర్ఫామ్ చేస్తుంది ఏమో అని నేను అనుకుంటున్నాను, పర్ఫామ్ చేయొచ్చు అనుకుంటున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఎప్పుడైతే పర్ఫామ్ చేస్తుందో ఇక NIFTY BANKNIFTY పడ్డం అనేది అబ్నార్మల్గా పడ్డం అనేది చాలా తక్కువ ఉంటుంది. HDFC bank, Kotak bank, ITC, Infy ఈ స్టాక్స్ పర్ఫామ్ చేయాలి. వచ్చే వారం నుంచి కంటిన్యూస్గా పర్ఫామ్ చేస్తూ ఉండాలి. కనీసం 2 వీక్స్ పర్ఫామ్ చేస్తాను అనుకుంటున్నాను, అంటే మంత్ ఎండింగ్ వరకు ఆర్ ఈ ఎక్స్పైరీ వరకు. అవి పర్ఫామ్ చేస్తే అసలు ఈ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మనకి స్టాక్స్ మనం ఏవైతే అనుకుంటున్నామో అంటే ఇండెక్స్ NIFTY కానీ, BANKNIFTY కానీ, FINNIFTY కానీ, ఈ ఇండెక్స్లు ఏవైతే అనుకుంటున్నామో ఇవి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక్కటి కానీ అప్ కానీ ఓపెన్ అయితే ఒక 0.5%, 1% కానీ అప్ ఓపెన్ అయితే ఇక NIFTY BANKNIFTY కుప్పకూలిపోయే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అంటే భారీగా పడిపోతుందని మార్కెట్లో చాలా వస్తున్నాయి. మార్కెట్లో హ్యాష్ ట్యాగ్లో పెట్టేదను మార్కెట్ క్రాష్ అది ఇది అంటారు. అంత సీన్ ఉంటుందని నేను అనుకోవటం లేదు. My feeling is market may not collapse the extent what people are imagining, but market ఒక డౌన్ ఓపెన్ అయినా మన ఇండియన్ డొమెస్టిక్ కండిషన్స్ని బేస్ చేసుకొని there is a possibility of swift bounce back because of 2-3 stocks like Infy, HDFC Bank, ICICI HDFC Bank, Kotak Bank, Axis Bank, IndusInd Bank, ఇటువంటి బ్యాంక్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో in addition to Infy and TCS, వీటి వల్ల పాసిబిలిటీ ఆఫ్ బౌన్స్ బ్యాక్ ఉంటుందేమో ఒకసారి చూసుకోండి. దాన్ని మనం మండే మార్నింగ్ మనం ఓపెనింగ్ని బేస్ చేసుకొని మనం డెసిషన్స్ తీసుకుందాం. మీరు మా లైవ్ సబ్స్క్రైబర్స్ అయి ఉంటే, మా లైవ్ చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తూ ఉండుంటే మీరు ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. మీరు అది మార్కెట్ వార అయ్యే మార్నింగ్ ఓపెనింగ్ డౌన్ 7% down, 6% down open అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు 5% డౌన్ ఓపెన్ అయినా భయపడాల్సిన అవసరం లేదు. లేదా 1% అప్ ఓపెన్ అయినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇచ్చే లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఆప్షన్స్ మేము ఏవైతే ఇస్తున్నామో అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా పైన 2 call options, 2 put options for Nifty and BANKNIFTY ఇస్తున్నాం. అలానే SENSEX కానీ, బ్యాంక్ ఎక్స్కి కానీ, బ్యాంక్ మన ఫిన్ నిఫ్టీకి కానీ వీటికి ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన లెవెల్స్ కింద లెవెల్స్ మాత్రం మేము ఇస్తూ వస్తుంటాం.
అందుకని మీకు ఎక్కడ ఓపెన్ అయిందన్నది ఇమ్మెటీరియల్. మా లైవ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు అసలు ఓపెనింగ్ గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. అన్లెస్ అంటే మీరు ఏదైనా పొజిషన్ క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటే that is your worry. నా అడ్వైజ్ ఏంటంటే ఎలక్షన్స్ అయ్యేంత వరకు అసలు ఈ పొజిషన్స్ క్యారీ ఫార్వర్డ్ ప్రాబ్లమ్సే పెట్టుకోకండి. Don't carry forward unnecessary positions and land yourself into tensions. So ఇప్పుడు మనకి మెయిన్ ఇక్కడ ఇష్యూ ఏమొస్తుంది మనకి, రేపు మార్నింగ్ వార్ న్యూస్ వల్ల మార్కెట్ ఏమైనా భారీగా డౌన్ ఓపెన్ అవుతుందా అంటే మనం చెప్పలేం. అంత నేను ఎక్స్పెక్టెడ్ లెవెల్లో భారీగా కొలాప్స్ అవుతుందని నేను అనుకోను. నెక్స్ట్ వీక్ అంతా కూడా అంత భయంకరంగా అవుతుందని నేను అనుకోను. ఇదేమైనా వరల్డ్ వార్ లీడ్ చేస్తుందా అనేది మనకి only time will answer that. అటువంటి వాటికి మనమేమి ఆన్సర్స్ చెప్పలేం కదా. మనం ఓన్లీ మార్కెట్ గురించే మాట్లాడుకుందాం. మార్కెట్ గురించి మీరు రేపు మార్నింగ్ నోట్ చేసుకోవాల్సిన లెవెల్ వచ్చేదిను ఓన్లీ ఓపెన్ వాచ్ చేసుకోండి. ఓపెన్ కన్నా కిందగానే ఉంటే 5 నిమిషాలు అయితే కంపల్సరీగా వెయిట్. ఒకవేళ డౌన్ కానీ ఓపెన్ అయితే డౌన్ NIFTY ఒక 200 పాయింట్ డౌన్ ఓపెన్ అయింది అనుకోండి, లేదా ఒక 300 పాయింట్ డౌన్ ఓపెన్ అయింది అనుకోండి, లేదా ఒక 100 పాయింట్ డౌన్ ఓపెన్ అయినా please wait for some time. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా లేదా చూసుకోండి. ఓపెన్ క్రాస్ అయితే మాత్రం పొరపాటున కూడా సెల్ చేయకండి. ఎందుకంటే అవన్నీ ఏ న్యూస్ will not మనకి, నేను ఇది నా కొన్నేళ్ల అనుభవంతో చెప్తున్నాను, అసలు no news will matter in front of this trend levels. మనం ఇచ్చే ట్రెండ్ లెవెల్స్ మీకు ఫాలో అవ్వడం మొదలు పెడితే మీకు ఏ న్యూస్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కానీ పడేటట్టే ఉంటే అది ఓపెన్ కన్నా కిందే ఉంటుంది. మీరు ఓపెన్ కన్నా కింద ఉంటే మీరు సెల్ చేసుకోవచ్చు. అది కూడా కాకుండా మన లైవ్ చార్ట్స్ మీకు ఆల్రెడీ మేము ఇస్తున్నాం కాబట్టి లైవ్ ఏదైతే ఉందో మన live Nifty, live bank Nifty, live FINNIFTY, live Sensex, live Bankex, mid cap Nifty, ఇవన్నీ నేను లైవ్లో మీకు చార్ట్స్ ఇస్తున్నాను కదా, వాటిని పెట్టుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. Strictly follow our trend level charts. ఆ చార్ట్స్లో మీకు ఒకవేళ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే అది నెక్ డౌన్ ఏ లెవెల్కి వెళ్తుంది మీకు తెలుస్తుంటుంది, అప్ ఏ లెవెల్కి వెళ్తుంది తెలుస్తూ ఉంటుంది, ఏ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అవుతున్నది మీకు తెలుస్తూ ఉంటుంది అక్కడ. సో ఇవన్నీ మీకు చాలా క్లియర్గా ఉంటాయి, మీకు ఎలా మూమెంట్ ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా ఉంటాయి. సో దీన్ని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకోవచ్చు. సో మీరు రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ 22,665 on the up side, 22,445 on the down side అని నేను చెప్పాను కదా. ఒకవేళ భారీగా కానీ డౌన్ కానీ ఓపెన్ అయితే 22,292 ఈ లెవెల్ ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను అనుకోవడం అంత అబ్నార్మాలిటీస్ ఉంటుందో లేదో అనేది మనం రేపు చెప్పలేము. ఒకవేళ అబ్నార్మాలిటీస్ ఉన్నా సరే మీరు మా సబ్స్క్రైబర్స్ అంటే అసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు మేము మెయిన్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఆప్షన్ ట్రేడింగ్ లెవెల్స్ ఇస్తాను, నేను సెలెక్ట్ చేసుకుంటాను కాబట్టి ఆప్షన్ ట్రేడింగ్ లెవెల్స్ మీకు ఓపెన్ అయిన తర్వాత వాళ్ళ పైన లెవెల్స్ కింద లెవెల్స్ మాత్రమే ఇస్తాం కాబట్టి మీ ట్రేడింగ్ సేఫ్గా ఉంటుంది.
అలానే మీకు ట్రెండ్ లెవెల్స్ కూడా ఓపెన్ అయిన తర్వాత మీకు ట్రెండ్ గ్రాఫ్స్ అన్నీ ఓపెన్ అయిన తర్వాత ఫామ్ అవుతాయి కాబట్టి మీకు మిస్లీడ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. వేరే వాళ్ళకంటే ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో అవి అర్థం కావు వాళ్ళకి, అవి ఎలా మూవ్ అవుతుంది ఏంటనేది అస్సలు ఐడియా ఉండదు. ఒకవేళ ఎక్కడ ఓపెన్ అయింది అంటే ఎంత డౌన్లో ఓపెన్ అయింది అనేది కూడా కనీసం దాంట్లో ఐడియా ఉండదు. అసలు ఎక్కడి నుంచి ఎలా వస్తున్నది అనేది ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు ఇబ్బందులు పడతారు. కానీ మా MARKET MADDY ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అసలు మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మా ట్రెండ్ లెవెల్స్ చూసుకుంటే మీకు ప్రాబ్లం ఏం లేకుండా ఉంటుంది. ఇది మా జనరల్ సంబంధించింది. ఇక్కడ మనం BANKNIFTYకి సంబంధించిన NIFTYకి సంబంధించిన F&O data check చేసుకుందాం. NIFTY ప్రీమియం వచ్చేదిను 82 పాయింట్స్ ప్రీమియంలో ఉంది ఫ్యూచరు. టోటల్ కాల్స్ వచ్చేదిను టోటల్ పుట్స్ వచ్చి 6.56 crores, total calls వచ్చి 9.38 crores, put call ratio 0.7 ఉంది. And open interest reduced in long unwinding 5.47 lakh shares open interest long అన్వైండింగ్లో reduce అయినాయి. అలానే మీకు BANKNIFTY తీసుకుంటే BANKNIFTY ప్రీమియం వచ్చి 150 పాయింట్స్ ప్రీమియం ఉంది. And 11.44 crores total calls ఉన్నాయి, 7.85 crores total puts ఉన్నాయి. And put call ratio 0.68 ఉంది, అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. Open interest in long unwinding వచ్చేది minus 1.89 lakh shares open interest reduce అయినాయి లాంగ్ అన్వైండింగ్లో. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆప్షన్ డేటాకు సంబంధించింది. తర్వాత మీరు చూసుకుంటే మన లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మొన్నటి వరకు నేను దీంట్లో మీకు NIFTY, BANKNIFTY మాత్రమే ఇస్తూ వస్తున్నాను. మామూలుగా మీకు రెండు ఫైల్స్ ఇస్తుంటాను నేను, దాంట్లో Nifty, Nifty future, bank Nifty, bank Nifty future, వాటి కింద కాల్ అండ్ పుట్ ఆప్షన్స్ ఇస్తూ వస్తున్నాను నేను మీకు. ఇవి తర్వాత ఇంకొక ఫైల్ ఇస్తున్నాను మీకు. ఆ ఫైల్లో మీకు టోటల్ ఇండిసెస్ అన్నీ ఒక సైడు, రైట్ సైడ్ వచ్చేది టోటల్ NIFTY, BANKNIFTY అవన్నీ ఏది ముందు పెరుగుతూ వస్తున్నది అది ఇస్తూ వస్తుంటా మీకు, అది ఇస్తూ వస్తుంటాను మీకు. దాంట్లో నేను రెండో ఫైల్లో ఏదైతే ఉందో దాంట్లో మీకు FINNIFTY యాడ్ చేశాను, SENSEX యాడ్ చేశాను, మిడ్ సిపి NIFTY యాడ్ చేశాను, తర్వాత మీకు బ్యాంక్ ఎక్స్ యాడ్ చేశాను. ఆల్ ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో ఎక్స్పైరీ రోజు మాత్రమే మేము Nifty, bank X and mid cap Nifty ఇస్తాం. రేపు ఎక్స్పైరీ కాబట్టి రేపు ఇస్తాం మేము మీకు, కరెంట్ వీక్దే ఇస్తాం. అంటే ఏ వారం అయితే మీరు ట్రేడ్ చేస్తున్నారో ఆ వారందే మేము ఇస్తాం మీకు bank X and mid cap Nifty అవి ఇస్తాం మేము. వాటిని మీరు డైరెక్ట్గా లెఫ్ట్ సైడ్ ఏమో ఇండస్ట్రీస్ ట్రేడ్ అవుతుంటాయి లైవ్లో, రైట్ సైడ్ వచ్చేదను మీకు ఆప్షన్స్ ట్రేడ్ అవుతుంటాయి. టాప్ మోస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని చూసుకొని మీరు హ్యాపీగా ట్రేడ్ చేసుకునేది ట్రేడింగ్ని you can make it more easy. ఇది మన దీనికి సంబంధించింది. మీరు మా live buy sell signal subscribers అంటే మీరు కంపల్సరీగా మా దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టూల్ మీకు చాలా అవసరం అవుతుంది. మోర్ సో మా చార్ట్స్ ఏవైతే ఉన్నాయో Live buy sell signal charts అవి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, అసలు మీరు ఊహించినంత హెల్ప్ఫుల్గా ఉంటాయి. అర్థం చేసుకుని ప్లస్ రెన్యూల్ చేసుకోండి. Subscribe to MarketMaddy if you are happy with us. Thank you. War గురించి, వార్ న్యూస్ గురించి అస్సలు భయపడకండి. మా సబ్స్క్రైబర్స్ అయితే అసలు మీరు ఏం పట్టించుకోకండి. మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి, చార్ట్స్ని చూసుకొని హ్యాపీగా ట్రేడ్ చేసుకోండి. And don't carry forward. Everyday మన ఇంటర్డే చార్ట్స్ కాబట్టి ఎవ్రీడే ఎండ్ ఆఫ్ the డేకి మీరు పొజిషన్స్ క్లోజ్ చేసుకొని హ్యాపీగా go back to home. Thank you.